హలో ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmi కూతుర్ని కీర్తి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక్కడ ఈ వీడియోలో నాకు ఫస్ట్ ఈవెంట్ ఆర్డర్ వచ్చింది మా సిఎస్కే ఈవెంట్ ప్లానర్స్కి. సో దానికి నాకు చాలామంది సపోర్ట్ చేశారు. పేరెంట్స్, మా వారు, ఇంకా అక్క, బావ, తమ్ముళ్ళు అందరూ. సో పేరు పేరున అందరికీ thank you చెప్తూ ఈ వీడియో క్రియేట్ చేశాను. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఆ హ్యాపీ మూమెంట్ని మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో పెడుతున్నాను. ఇలా అయితే మేము డెకరేషన్ చేసేస్తూ ఉన్నాము ఆ రోజు. ఆ రోజు అంటే నిన్ననే, జస్ట్ నిన్ననే అయ్యింది. ఇంకా మా కస్టమర్స్, ఫస్ట్ కస్టమర్స్ నీల్ గ్రీవ్, చిన్న బాబు, వన్ ఇయర్ బాబు. ఆ బాబు యుఎస్ నుంచి టూ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత వచ్చారని welcome చెప్తూ వాళ్ళు డెకరేషన్ చేయించారు మాతో. సో వాళ్ళ వాళ్ళందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు డెకరేషన్ చూసి, చాలా బాగుంది అన్నారు. మరి ఈ డెకరేషన్ మీకైతే ఎలా నచ్చి ఎలా ఎలా ఉందో చెప్పండి. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ అయితే కొట్టండి. ఎలా అనిపించింది మీకు ఈ డెకరేషన్? వాళ్ళకి welcome చెప్తూ ఎంట్రన్స్లో ఒక బోర్డ్ కూడా పెట్టాము. ఇలా అయితే రెడీ చేస్తున్నాము. దీని తర్వాత మళ్ళీ నేనైతే ఆఫీస్కి వెళ్ళిపోయాను. సో మమ్మల్ని వాళ్ళు లంచ్కి కూడా ఇన్వైట్ చేశారు.
జరుగుమా జరుగు జరుగు.
ఇంకా నైట్ అయితే మేము ఈ బోర్డునంతా డెకరేషన్ చేసాము. మా వారైతే లెటర్స్ రాశారు, welcome Neel Grieve from Harshit family అని. నేను అమ్మ అయితే ఆ పై సైడ్ బార్డర్ వేసాము, బార్డర్ లోటస్ అంతా. ఇంకా మీరే చెప్పాలి, వీడియో చూసిన తర్వాత ఎలా అనిపించింది మీకు అనేది అయితే మీరు చెప్పాలి. చిన్ను కూడా వచ్చింది తర్వాత వాళ్ళు ఇన్వైట్ చేసినప్పుడు, అదిగోండి అక్కడే తిరుగుతూ ఉంది. ఇది మా ఫస్ట్ ఆర్డరు. ఇంకా ఇంకా ఆర్డర్స్ రావాలని కోరుకుంటూ ఉన్నాను. మీరు కూడా మీ అందరి ఆశీర్వాదాలు కూడా ఎప్పుడూ మాకు ఉంటాయని అనుకుంటున్నాను. దీంతో పాటే నేను చికెన్ పికిల్ బిజినెస్ కూడా పెట్టాను. సో అది కూడా ఆర్డర్స్ వస్తూ ఉన్నాయి మా ఆఫీస్ నుంచి, కొలీగ్స్ నుంచి, ఇంకా ఫ్రెండ్స్ నుంచి.
బెంగళూరులో ఎవరైనా ఉంటే ఆర్డర్ ఇవ్వండి.
మీరు కూడా మీకు కూడా చికెన్ పికల్ తినాలి అంటే మీరు ఆర్డర్ ఇవ్వండి, నేను తప్పకుండా మీకు చేసి పంపిస్తాను.
ఈవెంట్స్ కూడా బెంగళూరులో ఉన్న వాళ్ళు
మా వారికి ఇస్తున్నాను, మా వారు చెప్తారు చూడండి.
ఎవరైనా బెంగళూరులో ఉన్న వాళ్ళు ఈవెంట్స్ కానీ ఏమైనా పికల్స్ కానీ ఆర్డర్ పెట్టాలనుకుంటే కాంటాక్ట్ చేయండి.
తప్పకుండా C S K event planners.
Thank you, thank you so much. Bye.